హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఏదో ఒక చిన్న వీడియో ట్రై చేద్దాం చేశాను. ప్రజెంట్ అయితే ఖాళీ లేదు, కానీ చేద్దాం అనిపించింది. ట్రై చేస్తే ఎలా వస్తుందో చూద్దామని ఒక వీడియో చేశాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్.
ఏమయ్యా రాము, ఈ మధ్య చాలా దిగులుగా కనిపిస్తున్నావు, ఏమైంది? ఏమి చెప్పమంటావు సురేష్ మామా, నా సమస్య వింటే ఎవ్వరూ ఆర్చలేరు, తీర్చలేరు. అంత పెద్ద సమస్య? అసలు విషయమేంటో చెప్పురాము. నా సమస్య నా ఎదురు పిల్లలతోనే. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. అదేంటి రాము, పిల్లల మధ్య గొడవలు సహజమే గదా? సహజమనుకుంటే బాగుండేది మామా. మా బాబు చెప్పిన మాటలు మా పాపకు నచ్చవు, మా పాప చెప్పిన మాటలు మా బాబుకు నచ్చవు. అయితే రోజూ గొడవలేనా? అవును, ఎప్పుడూ ఒకరినొకరు తిట్టుకుంటూ, నిందలు వేస్తూ, లేనిపోని చారీలు చెప్పుకుంటూ నా తల ప్రాణం తోకకొచ్చేలా చేస్తున్నారు. నువ్వు ఏమైనా చెప్పాలని ప్రయత్నించావా? అదే కష్టం, ఎవరికీ సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇద్దరినీ ఒక దగ్గర ఉంచి నేను నా పని చూసుకుందామంటే నా ఆలోచనంతా వాళ్లమీదే. అయితే ఎప్పుడూ ఇలానేనా? అవసరం ఉన్నప్పుడు మాత్రం ఇద్దరూ మంచిగానే మాట్లాడుకుంటారు. పనైపోయాక ఎవరి దారి వాళ్లదే అన్నట్టు ఉంటారు. వాళ్ళిద్దరూ కలిసి సరదాగా ఉంటారనుకుంటావేమో, అదే నా భ్రమ. బాబుతో మాట్లాడితే పాప తట్టుకోదు, పాపతో మాట్లాడితే బాబు తట్టుకోడు. అదేంటి ఇద్దరూ పక్కపక్కనే ఉన్నప్పుడు? అప్పుడు ఏ ఇబ్బందీ లేదు. కాని ఒకరిని వదిలి ఒకరితో మాట్లాడితే ఇద్దరూ ఒకేలా ప్రవర్తిస్తారు. నిజంగా చాలా బాధగా ఉందిరా రాము. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు మామా. వాళ్ళిద్దరూ కలిసి సరదాగా ఉంటూ నన్నూ సరదాగా ఉంచుతారు అని నేను ఊహించుకోలేకపోతున్నాను.
అందరూ ఎన్నెన్నో వీడియోలు చేస్తూ ఏవేవో చేస్తున్నారు. నాకైతే అంత ఖాళీ ఉండట్లేదు. ఉన్న సమయంలో ఒక వీడియో ట్రై చేద్దాం అనిపించింది, చేశాను. నాకైతే అంత సమయం ఉండదు. ఒక వీడియో చేద్దాం, అది కూడా ఏదో వీడియో ఏఐతో చేద్దామని ప్రయత్నించాను. పర్లేదు, బాగానే వచ్చింది. అంతకుమించి కూడా ట్రై చేయలేను కూడా. నచ్చితే ఒక లైక్ కొట్టి, ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you, thank you all.